మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ మంచి హెల్తీ అండ్ టేస్టీ ప్యూరీ అండి, టమాటా ప్యూరీ, కర్రీ కాదు, టమాటా ప్యూరీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే టమాటాలు కొంచెం చవకగా ఉన్నాయి కదండి, అందరూ ఏం చేస్తారంటే పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం. నేను కూడా పచ్చళ్ళు పెట్టాను, కానీ అస్తమాను పచ్చళ్ళు మాత్రం తినలేం కదా. అలా కాకుండా కొంచెం ప్యూరీ రెడీ చేసుకుని మనం జాగ్రత్త పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని మనం కూరల్లో ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఎక్కువ రోజులుంటే టమాటాలు పాడైపోతాయి కదా. ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి కర్రీస్లో టక్కున వేసుకోగలుగుతాం అనమాట. ముందుగా టమాటాలు తీసుకుని నేనైతే ఇవి చూడండి 2-3 కేజీలు ఉంటాయండి. 3 కేజీలు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎంతండి, మాకైతే 10 రూపాయలు ఇక్కడ హైదరాబాద్లో కిలో 10 రూపాయలు కూడా కన్నా ఇంకా తక్కువకే దొరుకుతాయి. అలానే ఓ పచ్చళ్ళు పెట్టేసుకున్న దానికి ఆయిల్ ఎక్కువ కావాలి, దాన్ని స్టోర్ చేయాలంటే ఆయిల్ ఎక్కువ కావాలి కదండి. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా ప్యూరీలా కూడా చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే టక్కున మనం ప్రతి కర్రీస్లోని వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చారు కావాలంటే చారు పెట్టుకోవచ్చు. ముందుగా ఏం చేయాలంటే మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి టమాటాలని. ఇంకో కొద్దిగానే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మనం ఈ టమాటా ముక్కలన్నిటిని అందులో వేసేసుకోవాలి. నేనైతే ఏం చేశానంటే చిల్లులు ఉన్న దాంట్లోకి ముక్కలు కోసేసుకుని అందులో వాటర్ తీసేస్తాను. ఆ వాటర్ని ఒక రోజు మనం ఏదో ఒకటి చారులాగా పెట్టేసుకోవచ్చు అనమాట. తీసుకుని వేసుకుంటే ఎందుకంటే కాస్త తొందర తొందరగా మనకి అయిపోతుంది, ప్యూరీ అనేది అయిపోతుంది అనమాట, రెడీ అయిపోతుంది. ఇక చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసుకుని కాస్త నూనె వేసుకుని కాస్తంత ఫ్రై చేసుకున్నట్టుగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అందులో వాటర్ వచ్చేస్తుంది. అయినా కాసేపు ఉడకబెట్టుకుంటే ఇదంతా మనకి ప్యూరీ బాగా వేగిపోతుంది అనమాట. ఇగో చూడండి అయిపోయింది. దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక మనం దీన్ని మిక్సీ చేసుకోవాలి. బాగా వేగిపోయింది, తొందరగానే అయిపోతుంది, పెద్ద టైం ఏం పట్టలేదు. ఎందుకంటే మనం వాటర్ తీసేస్తాం కదా, అందుకని తొందరగా అయిపోతుంది. ఇంకో చల్లారాక నేను ఏం చేస్తానంటే పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకుని దాన్ని జస్ట్ మిక్సీలో కాస్తంత పేస్ట్ లాగా చేసేసుకోవాలి. టమాటాలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పూర్వకాలం ఏంటంటే వాత వాత అనేవారు, కానీ ఏంటంటే ఇప్పుడున్న క్లైమేట్కి పర్వాలేదు. ప్లస్ లేదంటే మిరియాలు అనేది మనం కూరలో యాడ్ చేసుకుంటాం వల్ల కూడా వాతం అనేది ఉండదు. ఇంకో నేనైతే పేస్ట్లో కొట్టేసి మళ్ళీ ఒక్కసారి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎందుకంటే కాస్తంత ఉడికితేనే కదా మనకి కొంచెం నిలవ అనేది ఉండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. మనం తొందర తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే మనం ఎక్కువ టమాటాలని కర్రీస్లోకి వాడుతూ ఉంటాం కదా.
టమాటాల బదులు ప్యూరీ అనేది యూజ్ చేసేసుకుంటాం అనమాట. అదే టమాటాల్లో ఉంచితే వెంటనే పాడైపోతాయి కదా. మనం ఏదైనా సరే చారు కావాలనుకోండి టక్కన పెట్టుకోవచ్చు కర్రీలోనైనా. లేదు అంటే మనం ఎప్పుడన్నా మంచూరియా లాంటిది చేసుకోవాలనుకో, నేను ఇది వేసేస్తానమాట. కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. మనం కర్రీలో వేసినప్పుడు ఏం చేయాలంటే మనం కారం తక్కువ వేసుకోవాలి. లేదంటే ఈ కారం ఈ ఉప్పు కూడా ఎక్కువైపోతుంది. కాస్తంత స్పూన్ కూడా, సారీ, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నాను. ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి కాస్తంత సాల్ట్ అనేది వేసుకుంటే మంచిది. కానీ మనం ఏంటంటే కర్రీలో కాస్తంత ఉప్పు కారం కాస్త తక్కువ వేసుకోండి. లేదు అంటే మరి ఇది అది కూడా ఎక్కువైపోతుంది అనమాట. అదే కనుక కాస్తంత ఒక 10 కేజీలు అలా తెచ్చుకుని కూడా మనం ఇలా చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఉంటుంది, పర్వాలేదు, మనకి సరే 2 నెలలు పైనే ఉంటుంది. కాస్తంత ఉడకబెట్టుకోవడాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేనైతే ఏం చేశానంటే అండి, ఆవ నూనె కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట. ఆవ నూనె వేసుకోవడం వల్ల కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ ప్యూరీ కూడా కాస్త ఆయిల్ యాడ్ ఉన్నట్టు ఉంటుంది. ఎలాగో మనం కూరల్లో కాస్తంత ఆయిల్ వేస్తాం కాబట్టి అదేదో ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాం అనమాట, నిలవ ఉంటుంది. పచ్చడి అయితే ఇంకా చాలా ఐటమ్స్ వెయ్యాలి, ఇంకా కారం ఎక్కువ వేసుకోవాలి, ఇంకా ఆయిల్ ఎక్కువ వేయాలి. అలా కాకుండా ఇది ఈ స్టైల్లో చేసుకోవడానికి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నేనైతే మంచూరియా కూడా చేశాను, నెక్స్ట్ వీడియోలో పెడతానండి మీకు. అందులో నేను ఈ టమాటా ప్యూరీ ఎలా యూజ్ చేసుకున్నాను, అలాగే మటన్ కర్రీ కూడా చేశాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ ఈ ప్యూరీతో ఆలూ మంచూరియా చేశాను. నెక్స్ట్ వీడియోలో నేను అది పెడతాను. ఈ లోపల మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద పెట్టండి, నేను వెంటనే రెస్పాండ్ సమాధానాలు చెప్తాను. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై బై, సీ you.